Hi friends, welcome to Swathi agriculture. ఈరోజు నేను మీకు ఎలాంటి Waste decomposer బాటిల్ని మల్టిప్లై చేసుకోవాలో చెప్తాను. ఈ రోజుల్లో చాలామంది Waste డికంపోజర్ని Amazon లో కొనుక్కుంటున్నారు. చాలామంది ఏంటంటే ఈ Waste decomposer బాటిల్ని పనిచేయదు పనిచేయదు అంటున్నారు. దాని గురించి కిషన్ చంద్ర గారు ఒక మాట చెప్పారు. మీరు Amazon లో ఒక పది బాటిల్ కొనుక్కున్నట్టయితే waste waste decomposer bottle, వాటిలో నాలుగు బాటిళ్ళకి పైన కనీసం నాలుగు బాటిళ్ళకైనా పైన ఒక నల్లని పొరలా ఏర్పడి ఉంటుంది. అలా నల్లగా ఏర్పడిన బాటిల్ని మీరు మల్టిప్లై కోసం వాడకండి. అలాంటి బాటిల్తో మీరు Waste decomposer తయారు చేసినా అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. సాధ్యమైనంత వరకు మీరు పైన ఆకుపచ్చ రంగులో ఉండే బాటిల్ని మాత్రమే వాడండి, నల్లగా ఉన్న దానిని వాడకండి. ఈ మాట నేను కాదండి, కిషన్ చంద్ర గారే చెప్పారు. ఇప్పుడు ప్యాకింగ్ సరిగా చేయకపోవడం వల్ల కానీ, నిల్వ ఎక్కువ రోజులు ఉంచడం వల్ల కానీ అలా జరుగుతుంది అని. ఇలా నల్లగా వచ్చిన దానిని వాడకండి, గ్రీన్ కలర్లో ఉన్న వాటిని మాత్రమే వాడండి. లేత ఆకుపచ్చ రంగులో ఉన్నా కూడా పర్వాలేదు. రైతులు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ఇంకొక మ్యాటర్ ఏంటంటే, ఈ రోజుల్లో Waste decomposer బాటిల్స్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయండి. కానీ సంవత్సరం కిందట నేను మా బావని Waste decomposer బాటిల్ కోసం హైదరాబాద్ పంపించాను. హైదరాబాద్లో ఎల్బీ స్టేడియం పక్కన బాబుఖాన్ ఎస్టేట్లో waste decomposer waste decomposer bottle దొరుకుతుందని నేను పంపించాను. చాలామంది ఏమన్నారంటే, అక్కడికి వెళ్ళి ఇరవై రూపాయలు ఇస్తే బాటిల్ ఇస్తారు, ఇరవై రూపాయలు ఇస్తే బాటిల్ ఇస్తారు అన్నారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు passbooks xerox, Aadhaar card xerox ఇస్తేనే ఇస్తామన్నారు. ఈ విషయం మనకు ఎక్కడే కానీ ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ ఎవ్వరు కూడా చెప్పలేదండి. హైదరాబాద్ దగ్గరలో ఉన్న వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే అదేం కాదండి, ఇలా వెళ్ళి అలా తీసుకొచ్చుకుంటారు. కానీ ఆళ్లగడ్డ నుంచి వెళ్ళిన మా బావకి ఇది చాలా కష్టమైపోయిందండి. కానీ మేము మెయిల్ చేసి పంపడం వల్ల మాకు ఎలాగో పని జరిగిందండి. కానీ అక్కడికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఈ passbook xerox, Aadhaar card xerox తీసుకొనే వెళ్ళండి. చాలామంది అమెజాన్లో వేస్ట్ decomposer కొనొచ్చా లేదా అంటున్నారు. కొన కొనండి, కానీ మీరు వాడేటప్పుడు దాని కలర్ చూసి వాడుకోండి. బ్లాక్ కలర్లో ఉన్న వాటిని పక్కన పడేసి గ్రీన్ కలర్లో ఉన్న వాటిని మల్టిప్లై కోసం వాడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. వీలైతే మీకు టైం ఉంటే ఈ వీడియో ఎవరికైనా రైతులకు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. వాళ్ళు వాళ్ళు తెలియకుండా వెళ్తారు కాబట్టి తెలుసుకొని వెళ్తే మేలు అవుతుందని ఈ వీడియో చేశానండి. చాలామంది రైతులకి ఇంటి దగ్గర చదువుకున్న వాళ్ళు ఉండరు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను నేను. అందరూ మాలాగా మెయిల్ చేసి అక్కడ డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకోవడం కష్టం అవుతుంది. అందుకోసం నేను ఈ వీడియో తీశానండి. Thanks.